Hi everyone, welcome to Shyam Institute. Daily current అఫైర్స్లో భాగంగా ఈ రోజునటువంటి ఇంపార్టెంట్ కరెంట్ ఈవెంట్స్ ఏమన్నాయో ఒకసారి చూద్దాం. సో ఎవరైతే అభ్యర్థులు ఉన్నారో చివరి వరకు ఈ వీడియోని చూడండి. సో చివరి వరకు వీడియోని చూసి ఏవైతే మనము ప్రతిరోజు కూడా shyam institute యూట్యూబ్ ఛానల్లో కానివ్వండి, సో అదేవిధంగా మనకి telegram ఛానల్ అని చెప్పేసి మీకు దాంట్లో pdf రూపంలో పోస్ట్ చేయడం జరుగుతుందండి. సో ఆ అవకాశాన్ని కూడా ఉపయోగించుకోండి. సో దీంట్లో భాగంగా మనం ఫస్ట్ వన్ చూసినట్లయితే ఎస్ ప్రపంచ కంపెనీలలో రిలయన్స్ గర్జన అని చెప్పేసి ఈరోజు రిలయన్స్ వార్తల్లో రావడం జరిగిందండి. ఏదైతే ఫోర్బ్స్ మ్యాగజైన్ ఉంటుందో ఈ ఫోర్బ్స్ మ్యాగజైన్ వారు సో ఒక రిపోర్ట్ని రిలీజ్ చేయడం జరిగింది. అదే the global two thousand జాబితా అని చెప్పేసి రిలీజ్ చేయడం జరిగిందండి. అంటే లాస్ట్ ఇయర్లో, అంటే లాస్ట్ గత పన్నెండు నెలల్లో ఏవైతే కొన్ని కంపెనీస్ స్టాక్ ఎక్స్చేంజ్లో నమోదు చేసుకున్నటువంటి కొన్ని కంపెనీస్ అండి ప్రపంచం మొత్తం మీద, సో ఏ కంపెనీ వాల్యూ ప్రకారం చూస్తే ఎక్కువ వాల్యూ కలది అంటే వాటి షేర్స్ కానివ్వండి, వాటి యొక్క సేల్స్ కానివ్వండి, వాటి ప్రాఫిట్స్ కానివ్వండి, వాళ్ళ ఆస్తులను కానివ్వండి, వీటన్నిటిని బేస్ చేసుకొని వాటికి ర్యాంకింగ్స్ ఇస్తూ ఉంటారండి. సో వీళ్ళ రిపోర్టు ప్రకారము టాప్ త్రీలో ఉన్నటువంటి కంపెనీస్ ఏంటి అని అడగొచ్చు, లేదా మన భారతదేశం నుంచి ఏ కంపెనీ సో ఏ ర్యాంకులో ఉంది ఏంటి అని చెప్పేసి ఇలా ఎగ్జామ్లో అడగడానికి ఆస్కారం ఉంటుంది. సో జనరల్గా ఇవి ఫోర్బ్స్ మ్యాగజైన్ కానివ్వండి, అదేవిధంగా మనకి ఏదైతే టైమ్స్ మ్యాగజైన్ కానివ్వండి, హూరన్ లిస్ట్ కానివ్వండి, ఇలాంటివి కొన్ని పబ్లికేషన్స్ ఉంటాయండి. సో ఆ పబ్లికేషన్ ప్రకారము టాప్ త్రీలో ఉన్నటువంటి కంపెనీస్ ఏంటి, లేదా టాప్లో ఉన్నటువంటి కంపెనీస్ ఏంటి, లేదా మన భారతదేశంలో ఏ ఏ కంపెనీస్ ఏ ర్యాంక్స్లో ఉన్నాయని చెప్పేసి అడగడానికి ఆస్కారం ఉంటుంది. సో ఇక్కడ మనం చూసినట్లయితే ఫోర్బ్స్ గ్లోబల్ టూ థౌజండ్ అని కూడా అంటారండి. మీరు రెండు కన్ఫ్యూజ్ అవ్వద్దు. ఏదైతే దీనికి సంబంధించి ఇక్కడ మీరు ఫోర్బ్స్ గ్లోబల్ టూ థౌజండ్ అన్నా, అదేవిధంగా the global two thousand అన్న రెండు ఒకటే, మీరు కన్ఫ్యూజ్ అవ్వద్దు. అంటే జనరల్గా the global two thousand అనేది ఫోర్బ్స్ మ్యాగజైన్ వాళ్ళు సో రిలీజ్ చేస్తూ ఉంటారు. అందువల్ల ఫోర్బ్స్ గ్లోబల్ టూ థౌజండ్ అన్న the global two thousand అన్న మీరు కన్ఫ్యూజ్ అవ్వద్దు. సో వీళ్ళ ప్రకారం చూసుకున్నట్లయితే సో మొత్తం వీళ్ళు ఫోర్ బేసెస్ని బేస్ చేసుకొని, అంటే ఒక ఫోర్ పారామీటర్స్ని బేస్ చేసుకొని ఈ రిపోర్ట్ ఇస్తూ ఉంటారు. దాంట్లో మనకి విక్రయాలు అంటే సేల్స్ కానివ్వండి, ప్రాఫిట్స్ లాభాలు, అసెట్స్ ఆస్తులు, market so market value market విలువ, ఈ ఫోర్ పిల్లర్స్ ఆధారంగానే ఈ యొక్క జాబితాను రిలీజ్ చేస్తూ ఉంటారు. ఈ జాబితాలో యాభై ఐదు భారతీయ కంపెనీలకు చోటు దక్కడం జరిగింది. అయితే ఈ యాభై ఐదు కంపెనీల్లో సో నలభై ఐదవ ర్యాంకుగా సో మనకి రిలయన్స్ ఇండస్ట్రీస్ వార్తలో ఉండటం జరిగిందండి. అంటే ఓవరాల్ ఇక్కడ మనం చూస్తే the global two thousand లిస్ట్లో భాగంగా మన భారతదేశం నుంచి రిలయన్స్ అనేది నలభై ఐదవ ర్యాంకును పొందింది అని పాయింట్ గుర్తుంచుకోవాలి. అట్ the same time ప్రపంచవ్యాప్తంగా చూస్తే ఏదైతే మనకి జేపీ మోర్గాన్ అని చెప్పేసి ఒక బ్యాంక్ ఉంటుందో ఇది అమెరికాకు సంబంధించిన బ్యాంక్ అండి. సో ఇది ఫస్ట్ ప్లేస్లో ఉంది three point seven lakh crores డాలర్తో, అంటే అంత వాల్యూస్తో అది ఫస్ట్ ప్లేస్లో ఉంది అని చెప్పేసి రిపోర్ట్లో చెప్తా ఉన్నారు. సో ఓవరాల్గా మన భారతదేశం నుంచి అయితేనేమో రిలయన్స్ అనేది నలభై ఐదవ ర్యాంక్గా ఉంది. ఓవరాల్గా ప్రపంచవ్యాప్తంగా చూస్తే జేపీ మోర్గాన్ అనేది ఫస్ట్ ప్లేస్లో ఉంది. దీంతో పాటుగా ఈ యొక్క జేపీ మోర్గాన్ అమెరికాకు సంబంధించినటువంటి ఒక బ్యాంక్ అని చెప్పొచ్చు, ఒక ఫినాన్షియల్ ఇన్స్టిట్యూషన్ కూడాను. ఇటీవల కాలంలో మనం చూసినట్లయితే ఈ యొక్క జేపీ మోర్గాన్ బ్యాంకులోకి మనం చూస్తే ఫస్ట్ రిపబ్లిక్ బ్యాంక్ అని చెప్పేసి ఆ బ్యాంకుని మెర్జ్ చేశారండి. మనం కరెంట్ అఫైర్స్ కూడా చదువుకున్నాం, ఖచ్చితంగా ఆ పాయింట్ మనం ఇక్కడ యాడ్ చేసుకొని చదువుకోవాలి. సో మీకు జేపీ మోర్గాన్ అనగానే ఫస్ట్ రిపబ్లిక్ బ్యాంక్ గుర్తు రావాలి. ఆ ఫస్ట్ రిపబ్లిక్ బ్యాంక్ అనేది ఇటీవల కాలంలో అమెరికాలో దివాలా తీసింది. సో అందువల్ల ఈ బ్యాంకుని జేపీ మార్గాన్లోకి మెర్జ్ చేశారు. సో ఆ పాయింట్ ఇక్కడ మనం లింక్ చేసుకోవాలి. దాంతోపాటుగా ఈ రిపోర్టు ప్రకారము జేపీ మోర్గాన్ అమెరికాకి సంబంధించిన బ్యాంక్ అని డిస్కస్ చేసాం, ఇది ఫస్ట్ ప్లేస్లో ఉంది. అదేవిధంగా సౌదీ అరామ్కో అని చెప్పేసి ఒక ఆయిల్ కంపెనీ అండి, ఇది సెకండ్ ప్లేస్లో ఉంది. అదేవిధంగా ఐసిబిసి బ్యాంక్ అని చెప్పేసి చైనాకు సంబంధించిన బ్యాంక్ అండి. సో ఈ మూడు కూడా టాప్ త్రీలో ఉన్నటువంటి companies according to the Forbes Global two thousand ప్రకారము. అదే మన భారతదేశానికి సంబంధించి రిలయన్స్ అయితే మాత్రం నలభై ఐదవ ర్యాంకులో ఉంది. దీంతో పాటుగా స్టేట్ బ్యాంక్ ఆఫ్ ఇండియా అండి. సో మనకి ఎస్బీఐ అనేది డెబ్బై ఏడవ ర్యాంకుగా ఉంది, డెబ్బై ఏడవ ర్యాంకుగా ఉంది. అదేవిధంగా హెచ్డిఎఫ్సి బ్యాంక్ అండి, హెచ్డిఎఫ్సి బ్యాంక్ మనం చూసినట్టయితే వన్ ట్వంటీ ఎయిట్ పొజిషన్లో ఉంది. అదేవిధంగా ఐసిఐసిఐ ఐసిఐసిఐ బ్యాంక్ అండి, private sector bank one sixty three ర్యాంకును కైవసం చేసుకోవడం జరిగింది. అంటే మన భారతదేశం నుంచి చూసినట్లయితే మాత్రము ఫస్ట్ రిలయన్స్ అండి. అంటే మన భారతదేశంలో తీసుకుంటే ఫస్ట్ రిలయన్స్ అవుతుంది, ఆ తర్వాత ఎస్బీఐ అవుతుంది, ఆ తర్వాత హెచ్డిఎఫ్సి అవుతుంది, ఆ తర్వాత ఐసిఐసిఐ అవుతుంది. అట్లా కాకుండా ఓవరాల్గా ప్రపంచం మొత్తం చూసినప్పుడు ర్యాంకులు మారిపోతాయి. ఆ వేరియేషన్ గుర్తుంచుకోండి. అంటే ప్రపంచం గురించి అడుగుతా ఉన్నాడా, పర్టికులర్గా మన భారతదేశంలో ఉన్న ర్యాంక్ గురించి అడుగుతున్నారా అనేది బాగా మనం మైండ్లో పెట్టుకోవాలి. సో దీనికి సంబంధించి సో టాప్ త్రీలో ఉన్నటువంటి కంపెనీస్ ఓవరాల్గా చూసుకుంటే భారతదేశంలో ఉన్న కంపెనీస్, పర్టికులర్గా మన భారతదేశాన్ని కంపేర్ చేస్తే ఈ యొక్క వరుసగా ఉన్నటువంటి ఆర్డర్ ఇవి గుర్తుంచుకోవాలి. దీంతో పాటుగా మనకి జేపీ మోర్గాన్ అనేది ఇటీవల కాలంలో మనకి ఫస్ట్ రిపబ్లిక్ బ్యాంక్ని మెర్జ్ చేసుకోవడం జరిగింది తనలో అని చెప్పేసి గుర్తుంచుకోవాలి. అదేవిధంగా ఇక్కడ ఫోర్బ్స్ మ్యాగజైన్ వచ్చింది కాబట్టి ఖచ్చితంగా ఈ ఫోర్బ్స్ మ్యాగజైన్ అనేది ఏ దేశానికి సంబంధించిన మ్యాగజైన్ అనేది గత సందర్భాలలో అడిగిన సందర్భాలు ఉన్నాయండి. సో ssc ఎగ్జామ్లో అడిగిన సందర్భాలు ఉన్నాయి. అందువల్ల ఈ ఫోర్బ్స్ మ్యాగజైన్ అనేది అమెరికా కంట్రీకి సంబంధించినటువంటి మ్యాగజైన్. సో న్యూయార్క్ కేంద్రంగా పనిచేస్తూ ఉంటుంది. ప్రతి ఏవైతే మనకి క్వార్టర్స్లో అండి, క్వార్టర్స్లో చూసుకున్నట్లయితే ఏదైతే ప్రతి మూడు నెలలకు రెండు సార్లు ఇది పబ్లిష్ అవుతూ ఉంటుందనే పాయింట్ ఇక్కడ మనం గుర్తుంచుకోవాలి. అమెరికాకు సంబంధించినటువంటి కంపెనీ. అదేవిధంగా దీన్ని బీసీ ఫోర్బ్స్ అనే వ్యక్తి పంతొమ్మిది వందల పదిహేడులో అండి. సో మనకి పంతొమ్మిది వందల పదిహేడులో బీసీ ఫోర్బ్స్ అనే వ్యక్తి దీన్ని ఎస్టాబ్లిష్ చేయడం జరిగిందండి ఈ మ్యాగజైన్. సో అమెరికా మ్యాగజైన్ గుర్తుంచుకోండి. సో ఇయర్ కూడా గుర్తుంచుకోండి, పంతొమ్మిది వందల పదిహేడు. రైట్. సో నెక్స్ట్ వన్ చూద్దాము. సో నెక్స్ట్ వన్ చూసినట్లయితే సో మనకి మాయన్ అండ్ వాల్కనో అని చెప్పేసి ఎరప్ట్ అవడం జరిగిందండి. సో మనకి ఇది గత మూడు రోజులుగా ఈ ఫిలిప్పైన్ కంట్రీలో తీవ్ర ఇబ్బందిని గురి చేసిన పరిస్థితి. సో అక్కడ ఏవైతే అగ్నిపర్వతం బ్రద్దలైనప్పుడు దాంట్లో ఉండే లావా కానివ్వండి, యాష్ కానివ్వండి, సో ఇలాంటివండి బూడిద ఇదంతా ఆ పక్కనున్న ప్రాంతాల మీదగా చేరి ఇబ్బంది కలిగించే వాతావరణం జరుగుతూ ఉంది. సో అందువల్ల అక్కడ ఉన్నటువంటి ప్రజల మొత్తాన్ని సురక్షిత ప్రాంతాలకు తరలించడం జరిగింది. సో ఇలాంటి వాల్కనోస్ ఏమైనా వస్తే ఎరప్ట్ అయినప్పుడు అది ఏ దేశంలో ఉందని అడుగుతారండి, స్ట్రైట్ క్వశ్చన్ అంతే. సో ఇటీవల కాలంలో మనకి ఏదైతే మనకి మాయోన్ అనే అగ్ని వాల్కనో అగ్నిపర్వతం బ్రద్దలైంది కదా, ఇది ఏ దేశంలో ఉంది అని అడుగుతారు సింపుల్గా. That is Philippine కంట్రీలో ఉందండి, ఫిలిప్పైన్స్లో ఉంది. సో మనం ప్రతిసారి చెప్తూ ఉంటామండి, సో వాల్కనోస్ వచ్చినప్పుడు కూడా ఖచ్చితంగా ఈ వాల్కనో ఎరప్ట్ అయితే ఏ దేశంలో ఉందో చదువుకోవాలని చెప్తాం. దీంతో పాటుగా ఇప్పుడు ఏదైతే మనకి ఇక్కడ మాయన్ వాల్కనో ఉందో దీంతో పాటుగా ప్రీవియస్గా అంటే మనకి లాస్ట్ ఆరేడు నెలల్లో ఎటువంటి అగ్నిపర్వతాలు ఇటీవల వార్తల్లో ఉన్నాయో చూద్దాము. సో ఖచ్చితంగా ఇవి అన్నీ మీరు నోట్స్ రాసుకున్నారండి, ఒకసారి మీకు గుర్తు చేసే ప్రయత్నం చేస్తాను. సో ఇటు చూస్తే మనకి మౌంట్ మెరాపి అని చెప్పేసి ఒక అగ్నిపర్వతం ఉంటుందండి. మౌంట్ మెరాపి కానివ్వండి, సుమేరు కానివ్వండి, మౌంట్ సీనాబంగ్ కానివ్వండి, సో ఈ మూడు కూడా ఇండోనేషియాలో ఉన్నటువంటి అగ్నిపర్వతాలు ఇటీవల కాలంలో మూడు కూడా బ్రద్దలైనయండి. సో జనరల్గా అగ్నిపర్వతాలు అనేవి చాలా ఉంటాయండి, డిఫరెంట్ డిఫరెంట్ కంట్రీస్లో ఉంటాయి. బట్ ఇటీవల కాలంలో న్యూస్లోకి వస్తే మాత్రమే చదువుకోవాలి జనరల్గా. అంటే ఆ ఎరప్ట్ అయిందనుకోండి, ఖచ్చితంగా అది ఏ దేశంలో ఎరప్ట్ అయిందో చదువుకుంటే సరిపోతుంది. సో అంతేగాని ప్రతి దేశంలో ఉన్న అగ్నిపర్వతాలు మొత్తం చదువుతాము అంటే కొంచెం ఇబ్బందికరమైన వాతావరణం ఉంటుంది. ఏవైతే ఇటీవల కాలంలో ఎరప్ట్ అయినాయో, అంటే ఈ వన్ ఇయర్ కాలంలో ఎరప్ట్ అయినాయో అలాంటి ఒక పదిహేను నుంచి ఇరవై తెలుసుకుంటే సరిపోతుంది. ఉంటే, లేకపోతే లేదండి. సో ఉంటే ఎరప్ట్ అయితే వార్తల్లో ఉంటే అలాంటివి మీకు గుర్తు కొన్ని గుర్తు చేసే ప్రయత్నం చేస్తున్నాను. సో ఇక్కడే మౌంట్ మెరాపి కానివ్వండి, సో అదేవిధంగా సుమేరు అగ్నిపర్వతం కానివ్వండి, మౌంట్ సేనాబంగ్ అగ్నిపర్వతం కానివ్వండి, ఈ రెండు కూడా ఇటీవల కాలంలో అంటే లాస్ట్ సిక్స్ మంత్స్లో ఇవి ఎరప్ట్ అవటం జరిగిందండి. సో అందువల్ల ఈ మూడు కూడా ఇండోనేషియాలో ఉంటాయండి. సో మనకి ఇండోనేషియా కంట్రీలో ఉంటాయి, ఇండోనేషియా కంట్రీలో ఉంటాయి. సో ఇండోనేషియా అనగానే మీ అందరికీ తెలిసిందే, ఇండోనేషియా జకర్తా అని ఇటీవల కాలంలో అంటే రెండు వేల ఇరవై రెండులో జీ ట్వంటీ సమావేశం ఇండోనేషియాలోనే జరిగిందని చెప్పేసి, అదేవిధంగా ఇండోనేషియా దాని యొక్క క్యాపిటల్ ప్రజెంట్ నుసంతరాకు మార్చడానికి సిద్ధంగా ఉన్నారని చెప్పేసి, సో ఇండోనేషియా అనగానే జకర్తా అని, సో జకర్తా నుండి నుసంతరాకు మార్చబోతున్నారని చెప్పేసి కూడా మనం గుర్తుంచుకోవాలి. అదేవిధంగా ఇటీవల కాలంలో స్వలింగ సంపర్కులకు సంబంధించి అంటే గే మ్యారేజెస్కి సంబంధించి ఒక చట్టాన్ని కూడా తెచ్చారండి. గే మ్యారేజెస్ చట్టబద్ధం కాదు, ఇల్లీగల్ అని చెప్పేసి ఇటీవల కాలంలో సో ఇండోనేషియా వార్తల్లోకి వచ్చింది. అదేవిధంగా మనకి కంజురుహాన్ అనే ఒక ఫుట్బాల్ స్టేడియంలో తొక్కిసలాటలు జరిగి నూట ఇరవై ఐదు మంది లాస్ట్ ఇయర్ చనిపోవడం జరిగింది. అందువల్ల ఈ కంజురుహాన్ ఫుట్బాల్ స్టేడియం ఏ దేశంలో ఉంది అంటే ఇండోనేషియాలో ఉందండి. సో ఇక్కడ మనం ఇక్కడ టాపిక్స్ అనేది ఈ అగ్నిపర్వతాల గురించి కాబట్టి ఆ పాయింట్లు కూడా కొన్ని గుర్తుంచుకోవాలి అడిషనల్గా. సో ఈ మూడు కూడా ఇండోనేషియాలో ఉన్నటువంటి అగ్నిపర్వతాలు. So at the same time next చూసినట్లయితే విల్లారికా అగ్నిపర్వతం అండి. ఇది చిలీ కంట్రీకి సంబంధించింది, చిలీ చిలీ దేశానికి సంబంధించింది. సో విల్లారికా అగ్నిపర్వతం కూడా ఇటీవల కాలంలో బ్రద్దలవటం జరిగిందండి. సో మనకి ఏదైతే డిసెంబర్ జనవరి ఆ ప్రాంతంలో అండి, సో రెండు వేల ఇరవై రెండు డిసెంబర్ ఎండింగ్లో ఆ టైంలో మనకి విల్లారికా అగ్నిపర్వతం అనేది చిలీలో ఎరప్ట్ అవటం జరిగింది. అదేవిధంగా చిలీ అంటే మనకి ఏం గుర్తు రావాలి, ఇటీవల కాలంలో చిలీలో రాజ్యాంగాన్ని సవరించాలని చెప్పేసి ప్రపోజల్ ఒకటి ఉంది. సో దాని మీద కొంత యాజిటేషన్ కూడా జరుగుతుందండి. సో అక్కడ కొంతమంది రాజ్యాంగాన్ని మార్చడానికి వీల్లేదు అని చెప్పేసి గొడవలు చేస్తున్నటువంటి సందర్భాలను మనం గమనించాలి ఇక్కడ. సో చిల్లీ, విలారికా. సో అదేవిధంగా మనకి చిలీ, అదేవిధంగా మావులోనా అగ్నిపర్వతం కానివ్వండి, కిలోయియా అగ్నిపర్వతం కానివ్వండి, ఈ రెండు కూడా అమెరికాలో ఉన్నటువంటి అగ్నిపర్వతాలండి. సో మనకి ఏదైతే మనకి మావునా లోవా అగ్నిపర్వతం, కిలోయియా అగ్నిపర్వతం, ఈ రెండు కూడా ఏదైతే మనకి ఇక్కడ మావునా లోవా అగ్నిపర్వతం ఉంటుందో ఇది ప్రపంచంలోని అతి సువిశాలమైనటువంటి అగ్నిపర్వతం అండి. సో ఇది కూడా మనకి నవంబర్ డిసెంబర్ ఆ టైంలో, అంటే రెండు వేల ఇరవై రెండు నవంబర్ డిసెంబర్ ఆ టైంలో ఎరప్ట్ అవటం జరిగింది. మావునా లోవా అగ్నిపర్వతం, కిలా కిలోయియా అగ్నిపర్వతం, ఈ రెండు కూడా అమెరికాలో ఉన్నటువంటి అగ్నిపర్వతాలు. అదేవిధంగా షీవే లూచ్ అని చెప్పేసి ఒక అగ్నిపర్వతం ఉంటుందండి. సో ఇది వచ్చేసరికి మనకి రష్యాలో ఉంటుందండి. సో మనకి రష్యాలో ఉంటుంది అగ్నిపర్వతం. ఇటీవల కాలంలో వార్తల్లోకి వచ్చి బ్రద్దలవటం జరిగింది. అదేవిధంగా మౌంట్ అసో అని చెప్పేసి జపాన్లో ఉంటుందండి. సో మౌంట్కి జపో జపాన్లో ఉంటుంది, మౌంట్ అసో అని చెప్పేసి జపాన్లో ఉంటుంది. సో ఇవన్నీ కూడా ఇటీవల కాలంలో ఉన్నటువంటి అగ్నిపర్వతాలు. అదేవిధంగా మౌంట్ ఎట్నా అని చెప్పేసి ఇటలీలో ఉంటుందండి. అది కూడా ఇటీవల కాలంలో వార్తల్లోకి వచ్చింది, మౌంట్ ఎట్నా అని చెప్పేసి. సో మనకి మౌంట్ ఎట్నా అని చెప్పేసి ఇటలీ ఇటలీలో ఉంటుంది, ఇటీవల కాలంలో వార్తల్లోకి వచ్చింది. సో వీటితో పాటుగా ఇప్పుడు మనకి మోయాన్ అని చెప్పేసి మనకి మాయన్ మాయన్ సో మాయన్ అగ్నిపర్వతం అని చెప్పేసి వార్తల్లోకి వచ్చింది. ఈ మాయన్ కూడా ఎక్కడంటే ఫిలిప్పైన్. సో ఫిలిప్పైన్ అనగానే మీకు ఒక పాయింట్ మీరు ఖచ్చితంగా ఇక్కడ గుర్తుంచుకోవాల్సిన అవసరం ఎంతనే ఉందండి. సో మనము రష్యా భాగస్వామ్యంతో బ్రహ్మోస్ మిజైల్స్ అని చెప్పేసి సో తయారు చేయడం జరిగింది, సూపర్ సోనిక్ క్రూయిజ్ మిజైల్స్ని. ఆ మిజైల్స్ని ఇటీవల కాలంలో మన భారతదేశం నుంచి ఏ దేశం పర్చేస్ చేసింది అంటే ఫిలిప్పైన్ కంట్రీయే పర్చేస్ చేసిందండి. అదొక చరిత్ర గుర్తుంచుకోవాలి. ఫస్ట్ ఫస్ట్గా ఈ ఏదైతే మనకి బ్రహ్మోస్ మిసైల్ ఉంటుందో ఈ బ్రహ్మోస్ మిసైల్ని పర్చేస్ చేసిన కంట్రీ ఫిలిప్పైన్. అదేవిధంగా ఈ బ్రహ్మోస్ మిసైల్స్ని ఇండోనేషియా కూడా కొనాలి అని చెప్పేసి ప్రపోజల్లో ఉంది. ఇప్పుడు ప్రజెంట్ డిస్కషన్స్ జరుగుతున్నాయండి, బట్ ఆ ప్రైసెస్ దగ్గర డిస్కస్ జరుగుతూ ఉంది. సో ఇండోనేషియా వాళ్ళు మేము ఖచ్చితంగా కొంటామని చెప్పేసి కూడా ప్రామిస్ చేయడం జరిగింది. సో ఈ రెండు కూడా మనం ఇక్కడ యాడ్ చేసుకొని చదువుకోవాలి. రైట్, సో నెక్స్ట్ వన్ చూద్దాము. సో నెక్స్ట్ వన్ చూసినట్లయితే బైలేటరల్ నా మిలిటరీ ఎక్సర్సైజ్ వార్తల్లోకి వచ్చిందండి. సో ఇది మనం చూస్తే ఎక్సర్సైజ్ ఏకు వీడన్ అని చెప్పేసి, సో మన ఏకు వీడన్ ఎక్సర్సైజ్ అని చెప్పేసి వార్తల్లోకి వచ్చిందండి. ఇది ఒక ఆర్మీ ఎక్సర్సైజ్. జనరల్గా మనము డిఫెన్స్ ఎక్సర్సైజ్ కొన్ని జరుగుతాయండి, అంటే army exercise, naval exercise, air exercise అని చెప్పేసి మూడు కేటగిరీల్లో జరుగుతూ ఉంటాయి. అయితే ఈ యొక్క ఏకు వీరన్ ఎక్సర్సైజ్ అనేది it is a military exercise, అంటే ఆర్మీ ఎక్సర్సైజ్ అండి. ఇది ట్వెల్త్ ఎడిషన్ అని చెప్పేసి గుర్తుంచుకోండి. అయితే ఇది ఇవి ఏ రెండు దేశాల మధ్య జరిగేటువంటి ఎక్సర్సైజు?
ఇండియా అండ్ మాల్దీవ్స్ మధ్య జరిగేటువంటి ఎక్సర్సైజ్. సో మనకి ఇండియా అండ్ మాల్దీవ్స్ అయితే ఈ సంవత్సరం అంటే రెండు వేల ఇరవై మూడులో ఈ యొక్క ప్రజెంట్ ఏదైతే ఉంటుందో ఈ యొక్క ఎక్సర్సైజ్ ఈక్వేడన్ సో ఏదైతే ఎక్కడ జరుగుతుంది అంటే ఉత్తరాఖండ్లో జరుగుతుందండి. ఉత్తరాఖండ్ అని చెప్పేసి గుర్తుంచుకోండి. యాక్చువల్గా రెండు వేల ఇరవై ఒకటవ సంవత్సరంలో సో ఇదే ఎక్సర్సైజ్ మనకి మాల్దీవ్స్లో జరిగిందండి. సో ఇప్పుడు ట్వెల్త్ ఎడిషన్ వచ్చేసరికి మన ఇండియాలోనే ఉత్తరాఖండ్లో జరుగుతూ ఉంది. అందువల్ల సో ఏదైతే ఈ యొక్క ఈక్వ ఏదైతే మనకి ఎక్కువ వీర్ అని ఉంటుందో దీనిని మాల్దీవ్స్ భాషలో ఫ్రెండ్ అని చెప్పేసి పిలుస్తారండి. సో వాళ్ళ భాషలో ఫ్రెండ్ అంటాం. సో ఈ టర్ము మాల్దీవ్స్కి సంబంధించిందండి. అందువల్ల మనము ఎక్సర్సైజ్ ఎక్కువ వేయడం అంటే ఎక్సర్సైజ్ ఫ్రెండ్ అని చెప్పేసి దాని మీనింగ్ ఫ్రెండ్. సో ఇక్కడ మనం చూస్తే మనం ఇలాంటి ఎక్సర్సైజ్ జరిగేటప్పుడు కొన్ని బేసిక్స్ కొన్ని తెలుసుకోవాలండి. అది ఏ ఎక్సర్సైజ్? ఆర్మీ ఎక్సర్సైజ్. ఎక్కడ జరుగుతుంది? ఉత్తరాఖండ్ రాష్ట్రంలో జరుగుతుంది. అదేవిధంగా ఎప్పటి నుంచి ఎప్పటిదాకా జరుగుతుంది అంటే జూన్ పదకొండు నుంచి జూన్ ఇరవై నాలుగు వరకు జరుగుతుందండి ఈ యొక్క ఎక్సర్సైజ్. అదేవిధంగా లాస్ట్ టైం లెవెన్త్ ఎడిషన్ ఎక్కడ జరిగిందంటే మాల్దీవ్స్లోనే జరిగిందండి. మాల్దీవ్స్లోనే జరిగింది లెవెన్త్ ఎడిషన్. అదేవిధంగా ఇటీవల కాలంలో మనం మాల్దీవ్స్ గురించి మాట్లాడుకున్నట్లయితే మాల్దీవ్స్ ప్రెసిడెంట్ అండి. సో మనకి ఇబ్రహీం మొహమ్మద్ సోలిహ్ అని చెప్పేసి ఇబ్రహీం మొహమ్మద్ సోలిహ్ అని చెప్పేసి అంటాము. లాస్ట్ ఇయర్ మన ఇండియా పర్యటన రావడం జరిగిందండి రెండు వేల ఇరవై రెండు. సో లాస్ట్ మనకి నవంబర్ డిసెంబర్ ఆ టైంలో. సో అందువల్ల తన పేరు కూడా మనల్ని గుర్తుంచుకోవాలి, ఇబ్రహీం మొహమ్మద్ సోలిహ్. అదేవిధంగా దాని యొక్క నేషనల్ ఫ్లవర్ అండి, అంటే మనకి ఏదైతే మనకి ఫ్లవర్ లోటస్ ఉంటుందో వాళ్ళ దేశానికి ఒక నేషనల్ ఫ్లవర్ వచ్చేసరికి పింక్ రోస్ అని చెప్పేసి గుర్తుంచుకోవాలి. అదేవిధంగా మాల్దీవ్స్ అనగానే ఇటీవల కాలంలో మనము ఏదైతే దీనికి సంబంధించిన మన ఇండియాకి సంబంధించి ఐఎన్ఎస్ టార్మోగ్లీ అని చెప్పేసి ఒక వార్షిప్ని మనము మాల్దీవ్స్కు డొనేట్ చేయడం జరిగిందండి. అంటే రెండు వేల పదహారు ఆ టైంలో సో ఈ యొక్క ఐఎన్ఎస్ టార్మోగ్లీని మనం వాడుకున్నాం. సో ఏదైతే ఇక మైత్రి మనకి అదేవిధంగా సాగర్ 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 అండి, సాగర్ ఒక అగ్రిమెంట్ కుదిరిందండి. సాగర్ ఒప్పందంలో భాగంగా మన భారతదేశం మనము ఐఎన్ఎస్ టార్మోగ్లీ అనే ఒక యుద్ధ షిప్ని మనము మాల్దీవ్స్కి ఇవ్వడం జరిగింది ఇటీవల కాలంలో అనే పాయింట్ ఖచ్చితంగా ఇక్కడ మీరు మెన్షన్ చేసుకోవాలి. అంటే ఇంటర్నేషనల్ పరంగా ఎంఓయూస్ కుదిరితే చూసారండి, అక్కడ దాంట్లో భాగంగా సో ఇక్కడ మనం లింక్ చేసుకోవాలి. అంటే మీకు మాల్దీవ్స్ అనగానే మనకి ఐఎన్ఎస్ టార్మోగ్లీ గుర్తుండాలండి. సో మనకి టార్ముగ్లీ టార్ముగ్లీ గుర్తుండాలి. ఇటీవల కాలంలో వార్తల్లోకి వచ్చినాయి. That is called Malay Maldives and India Ekuverin అని చెప్పేసి గుర్తుంచుకోండి. రైట్, సో నెక్స్ట్ వన్ చూద్దాము. సో నెక్స్ట్ వన్ చూసినట్లయితే గ్రే హౌండ్స్ రూపకర్త భాటియా కన్నుమూత అని చెప్పేసి న్యూస్లో రావడం జరిగిందండి. సో ఏదైతే మనకి నారాయణ సింగ్ భాటియా అని చెప్పేసి అంటామండి. ఈ నారాయణ సింగ్ భాటియా ఏంటి అంటే ఈ గ్రే హౌండ్స్ అని చెప్పేసి అంటామండి. గ్రే హౌండ్స్ రూపకర్త అంటే గ్రే హౌండ్స్ అంటే ఏంటండి, ఏదైతే మనము అడవుల్లో నక్సలైట్ల కోసము సపరేట్గా ఒక ఫోర్స్ ఉంటుందండి, వాళ్ళని ఫైండ్ అవుట్ చేసి సో వాళ్ళని నిర్మూలించాలి అంటే నక్సలిజాన్ని పూర్తిగా తీసివేయాలని చెప్పేసి గ్రే హౌండ్స్ అసలు నక్సల్స్ కోసం అడవుల్లో తిరుగుతూ ఉంటారు చూసారండి, అన్నలు అని చెప్పేసి అంటామండి మనం మనం కొంచెం లోకల్ లాంగ్వేజెస్లో. సో ఈ నక్సలైట్లు అంటే వాడిని మావో మావోయిస్టులు అని కూడా అంటారు. ఈ మావోయిస్టులని కోసం ఫైండ్ అవుట్ చేయడం కోసము ఈ గ్రే గ్రే హౌండ్స్ అని చెప్పేసి ఒక విభాగాన్ని తీసుకురావడం జరిగింది. సో అంతకుముందు నక్సలిజాన్ని అణచివేయటం కోసము సిఆర్పిఎఫ్ కానివ్వండి, సిఐఎస్ఎఫ్ కానివ్వండి, అస్సాం రైఫిల్స్ వీటిని వాడేవారండి. బట్ వీళ్ళ నైపుణ్యం సరిపోయేది కాదు. అంటే అడవిలో ఎట్లా వెళ్ళాలి, ఆ లోకల్ భాష తెలిసేది కాదు. సో ఎటు నుంచి ఎటు వెళ్తే అడవులో ఎటు నుంచి ఎటు వెళ్తే వాళ్ళకి దారి కనపడుతుందని కానీ, లోకల్గా అక్కడ లాంగ్వేజెస్ రాకపోవటం కానివ్వండి, అక్కడ భౌగోళిక పరిస్థితులు వాళ్ళకి అర్థం కాకపోవటం వల్ల మావోయిస్ట్ చేతుల్లో చాలామంది చనిపోయారండి. ఏదైతే మనకి సిఆర్ఎఫ్ కానివ్వండి, సో అస్సాం రైఫిల్ కానివ్వండి, సిఎస్ సిఐఎస్ఎఫ్ కానివ్వండి, వీళ్ళు చనిపోయేవాళ్ళు. ఇట్లా కాదని చెప్పేసి సో ఖచ్చితంగా ఈ మావోయిస్టుల కోసమే ఒక వింగ్ ఉండాలని చెప్పేసి గ్రే హౌండ్స్ని రూపకర్త దాన్ని ఉండాలి అని చెప్పేసి ప్రపోజల్ చేసిన వ్యక్తి నారాయణ సింగ్ భాటి. సో ఇతనేనండి. సో ఇతను ఏదైతే సహస్ర సీమా బాల్ అని చెప్పేసి అంటామో, ఎస్ఎస్బి అంటామండి, ఈ సహస్ర సీమా బాల్కి ఒకప్పుడు హెడ్గా చేసిన వ్యక్తి. సో ఇతను రాజస్థాన్ రాష్ట్రానికి సంబంధించిన వ్యక్తిని కూడా మనం గుర్తుంచుకోవాలి. సో ఇతను రాజస్థాన్, సో మనకి రాజస్థాన్కి సంబంధించిన వ్యక్తి ఎస్ఎస్బి అంటే మనకి సహస్ర సీమా బాల్ అంటామో, ఈ సహస్ర సీమా బాల్ కూడా డిఐజీగా చేసినటువంటి వ్యక్తి అండి. సో ఇతను రాజస్థాన్ క్యాడర్కి సంబంధించిన వ్యక్తి. సో ఇటీవల కాలంలో అంటే వయసు రీత్యా అంటే తొంభై ఎనిమిది సంవత్సరాలు బతికాడండి. అంటే తొంభై ఎనిమిది సంవత్సరాలప్పుడు చనిపోవడం జరిగింది. చనిపోయాడు కాబట్టి ఖచ్చితంగా మనము దీని గురించి మనం ఎక్స్పెక్ట్ చేయొచ్చండి. గ్రే హౌండ్స్ని రూపకర్త వ్యక్తి ఇటీవల కాలంలో చనిపోయారు కదా, అతని పేరు ఏంటంటే నారాయణ సింగ్ భాటి అని చెప్పేసి గుర్తుంచుకోండి. అదేవిధంగా ఇక్కడ మనం చూసినట్లయితే ఈ నారాయణ సింగ్ భాటికే పద్మశ్రీ అవార్డు కూడా రావడం జరిగిందండి. సో మనకి పద్మశ్రీ అవార్డు రెండు వేల పదిలో ఇతనికి రావడం జరిగిందనే పాయింట్ కూడా ఇక్కడ మనం మెన్షన్ చేయాలి. పద్మశ్రీ అవార్డు రెండు వేల పదిలో ఇచ్చారు ఇతనికి, రైట్. ఇటీవల కాలంలో ఏవైనా వ్యక్తులు చనిపోతూ ఉంటే ఇండైరెక్ట్ క్వశ్చన్స్ అడుగుతున్నారండి. ఒకప్పుడు ఎట్లా అడిగేవారు అంటే సింపుల్గా ఇటీవల కాలంలో నారాయణ సింగ్ భాటియా చనిపోయాడు కదా, సో ఇతను ఈ క్రింద ఇచ్చిన ఆప్షన్లో ఏ ఆర్గనైజేషన్ని సృష్టించాడు అని అడుగుతాడు. లేదా ఇట్లా గ్రేహౌండ్స్ను రూపకర్త ఇతను చనిపోయాడు కదా, ఇతను ఏ రాష్ట్రానికి సంబంధించిన వ్యక్తిని అడిగేవారు. బట్ ఇప్పుడు అట్లా కాదండి, కొంచెం ఇండైరెక్ట్గా వెళ్ళి ఇటీవల కాలంలో నారాయణ భాటియా సింగ్ ఇలా గ్రేహౌండ్స్ రూపకర్త చనిపోయారు కదా, ఇతనికి పద్మశ్రీ అవార్డు ఎప్పుడు ఇచ్చారు, భారత ప్రభుత్వం ఎప్పటి నుంచి తీసుకున్నారు అని చెప్పేసి ఇలా ఇండైరెక్ట్గా అడుగుతున్న సందర్భాలు ఉన్నాయి. ఎందుకంటే ఇటీవల కాలంలో మనం ప్రీవియస్ పేపర్లు చూసినట్లయితే క్వశ్చన్ స్టైల్ అని ఉందండి. అందువల్ల ఎప్పుడైనా సరే ఒక వ్యక్తి చనిపోయినప్పుడు అతను ఏ రంగానికి సంబంధించిన వ్యక్తి, ఏ రాష్ట్రానికి సంబంధించిన వ్యక్తి, సో అతనికి ఏమైనా అవార్డ్స్ ఏమైనా వచ్చాయా, వస్తే ఏ సంవత్సరంలో వచ్చాయో మనం ఖచ్చితంగా తెలుసుకోవాలి. పర్టికులర్గా పద్మ అవార్డ్స్ అండి, అంటే భారతరత్న కానివ్వండి, పద్మ విభూషణ్ కానివ్వండి, పద్మభూషణ్ కానివ్వండి, పద్మశ్రీ కానివ్వండి, రామన్ మెగసెసే అవార్డ్స్ కానివ్వండి, ఇలా కొంత సిగ్నిఫికెన్స్ ఉన్నటువంటి అవార్డ్స్ ఏమైనా వస్తే ఖచ్చితంగా మనం చదువుకోవాలి. అలాంటి కోవకు చెందిందే సో ఈ యొక్క Narayan Singh Bhatia Padmashri award two thousand ten తీసుకోవడం జరిగింది, అంటే ఆ సంవత్సరంలో తీసుకోవడం జరిగింది, రైట్. సో నెక్స్ట్ వన్ చూద్దాము.
స్త్రీ పురుష సమానత్వము ఇంకా అల్లంత దూరం అని చెప్పేసి యుఎన్ఓ వాళ్ళు ఒక రిపోర్ట్ ఇవ్వటం జరిగిందండి. మీ అందరికీ తెలిసిందేనండి, ఎస్డిజి అంటే సస్టైనబుల్ డెవలప్మెంట్ గోల్స్ అని చెప్పేసి. సో మొత్తము సస్టైనబుల్ డెవలప్మెంట్ గోల్స్ అనేవి పదిహేడు ఉంటాయండి. ఈ సస్టైనబుల్ డెవలప్మెంట్ గోల్స్ మొత్తం పదిహేను సాధించాలని చెప్పేసి అన్ని దేశాలు రెండు వేల పదిహేనవ సంవత్సరంలో ఒక అగ్రిమెంట్ కుదుర్చుకున్నాయండి. అంటే రెండు వేల పదిహేనులో ఒక అగ్రిమెంట్ అన్ని దేశాలండి. సో మనకి ఈ యొక్క సస్టైనబుల్ డెవలప్మెంట్ గోల్స్ అచీవ్ చేయాలని చెప్పేసి టార్గెట్గా పెట్టుకున్నాయి. రెండు వేల ముప్పై కల్లా అచీవ్ చేయాలి. అయితే దీంట్లో మనకి స్త్రీ పురుష సమానత్వం అంటే జెండర్ ఈక్వాలిటీ అని చెప్పేసి ఒక గోల్ ఉంటుందండి. అది ఐదవ గోల్గా ఉంది. సో మనకి ఫస్ట్ గోల్ వచ్చేసరికి పోవర్టీ అని, సో సెకండ్ గోల్ వచ్చేసరికి ఎరాడికేషన్ ఆఫ్ the hunger అని, అట్లా మొత్తం పదిహేడు గోల్స్ ఉంటాయండి. సో వాటిల్లో ఐదవ గోలే సో మనకి జెండర్ ఈక్వాలిటీ, జెండర్ ఈక్వాలిటీ అనే ఒక గోల్ ఉంది. అంటే ఏంటి, పురుషులకి స్త్రీలకు వ్యత్యాసం ఉండకూడదనమాట. ప్రతి ఏ రంగంలో అయినా సరే అందరూ ఈక్వలే అనే ఒకటువంటి ఒక భావన రావాలి. అయితే ఇప్పటికల్లా ఆ పొజిషన్ లేదు. సో వివక్షత ఇంకా కొనసాగుతూనే ఉంది. సో మనం రెండు వేల ముప్పై కల్లా ఆ వ్యత్యాసాన్ని చేరుకుంటామో లేదో అని చెప్పేసి యుఎన్ వాళ్ళు ఆందోళనకరమైనటువంటి రిపోర్ట్ను ఒకదాన్ని రిలీజ్ చేయడం జరిగింది. ఆ రిపోర్ట్లో భాగంగా ఇక్కడ మనము చూడండి, ఏదైతే మనకి రెండు వేల ముప్పై సుస్థిరాభివృద్ధి ఎజెండాలో పురోగతిపై ఐరాస నివేదిక. సో ఈ సస్టైనబుల్ డెవలప్మెంట్స్ ఎప్పటికల్లా మనం అచీవ్ చేయాలంటే రెండు వేల ముప్పై. మొత్తం ఎన్ని గోల్స్ ఉంటాయి? పదిహేడు గోల్స్ ఉంటాయి. దాంట్లో ఐదవ గోల్ గురించి మనం మాట్లాడుకుంటున్నాం, జెండర్ ఈక్వాలిటీ గురించి. దాంట్లో భాగంగా యాభై దేశాలలో పురుషుల కన్నా మహిళల్లోనే ఎక్కువ మంది విద్యావంతులు ఉన్నారు. చూడండి, అంటే యాభై దేశాల్లో పురుషుల కన్నా మహిళల్లోనే ఎక్కువ మంది విద్యావంతులు ఉన్నారు. అయినప్పటికీ స్త్రీ పురుషుల మధ్య ఆదాయ వ్యత్యాసాలు, సో మధ్య ఆదాయ వ్యత్యాసాలు ముప్పై తొమ్మిది శాతం మేర కొనసాగుతున్నాయని నివేదికలో తెలిపారు. అంటే వాళ్ళు ఉన్నప్పటికీ కూడా, విద్యావంతులైనప్పటికీ కూడా సో వాళ్ళు జాబు చేయలేనటువంటి పరిస్థితి. సో అందువల్ల ఖచ్చితంగా ఈ ఫ్యాక్ట్ మనం గుర్తుంచుకోవాలి. అదేవిధంగా ఏదైతే విద్య ఆర్థిక రంగాలలో కనిపిస్తున్న మహిళా సాధికారతకు లింగ సమానత్వానికి మధ్య ఇంకా అంతరం కొనసాగుతూనే ఉంది. సో ఈ అంతరం పోవాలి అంటే ఇంకా ఎక్కువ టైమే పట్టిద్ది అని చెప్పేసి వీళ్ళు చెప్తున్నారండి. అంటే రెండు వేల ముప్పై కల్లా అచీవ్ కాకపోవచ్చు అని చెప్పేసి వాళ్ళ యొక్క వ్యూని చెప్తా ఉన్నారు. సో అందువల్ల మనము ఇలాంటి పాయింట్లన్నీ మనం ఫ్యాక్ట్ ఓరియంటెడ్గా గుర్తుంచుకోవాలండి. సో ఇప్పుడు మనం ఏం చెప్పాము ఇంకొకసారి గుర్తు చేస్తాను, చాలా జాగ్రత్తగా ఉండండి. అసలు ఇక్కడ నుంచి మనకి ఎన్ని పాయింట్లు మనం ఎగ్జామ్లు అడగడానికి ఆస్కారం ఉంది, మనం ఎన్ని కవర్ చేసాము. సో జనరల్ ఇక్కడ మనకు సుస్థిరాభివృద్ధి అనే పాయింట్ వచ్చింది కాబట్టి సో ఈ యొక్క సుస్థిరాభివృద్ధి లక్ష్యాలని రెండు వేల పదిహేనులో అచీవ్ చేయాలని చెప్పేసి అన్ని దేశాలు అగ్రిమెంట్ కుదుర్చుకున్నాయి. అయితే ఎన్నో సంవత్సరం కల్లా రెండు వేల ముప్పై కల్లా అన్నింటినీ అచీవ్ చేయాలి. సో మొత్తం పదిహేడు ఉంటాయి. వాటిల్లో ఫస్ట్ వచ్చేసరికి పవర్టీని నిర్మూలించడం, సెకండ్ వచ్చేసరికి హంగర్ ఆకలిని నిర్మూలించడం, అలాంటివి మొత్తము పదిహేడు ఉంటాయి. ఆ పదిహేడులో ఐదవ గోలే జెండర్ ఈక్వాలిటీ, అంటే స్త్రీ పురుషులు నిష్పత్తి, అంటే వాళ్ళ యొక్క స్త్రీ పురుషుల్లో వ్యత్యాసం ఉండకూడదు, ప్రతి దాంట్లో ఈక్వల్గా ఉండాలి. సో దీన్ని ఇప్పుడల్లా అయ్యేటట్లేదండి, రెండు వేల ముప్పై కల్లా ఎక్కువ అయ్యే అవ్వాలి, కానీ ఇంకా అయ్యే పరిస్థితి లేదని చెప్పేసి యుఎన్ఓ వాళ్ళు చెప్తా ఉన్నారు. సో అదేవిధంగా యాభై దేశాల్లో ఈ పాయింట్ ఒకటి కూడా గుర్తుంచుకోండి, ఎక్కువ మంది విద్యావంతులు ఉన్న స్త్రీలు, సో వాళ్ళలో ముప్పై తొమ్మిది శాతం మేరకు వ్యత్యాసం ఉందండి వాళ్ళ యొక్క ఆదాయాలు అనే పాయింట్ ఇక్కడ గుర్తుంచుకోండి, సరిపోతుంది. రైట్. సో నెక్స్ట్ వన్ చూద్దాము. సో మనకి రణ్ధావా రాజీనామా అని చెప్పేసి ఈరోజు ప్రధానంగా న్యూస్ రావడం జరిగిందండి. సో ఎవరైతే ఇతను ఉన్నారో భారత అథ్లెట్ సమాఖ్య కమిటీ చైర్మన్గా గురుబచన్ సింగ్ రణ్ధావా, సో ఇతను రాజీనామా చేయడం జరిగిందండి. అంటే వయసు రీత్యా నేను చేయలేకపోతున్నానండి గత పద్దెనిమిది ఏళ్ళుగా అండి. సో దగ్గర దగ్గర పద్దెనిమిది సంవత్సరాలుగా అండి. సో మనకి గత పద్దెనిమిది సంవత్సరాలుగా ఇతను ఈ యొక్క అథ్లెటిక్ సమాఖ్యకు సంబంధించి సెలెక్టెడ్ కమిటీగా చైర్మన్గా ఉన్నాడు. సో వయసు భారం వల్ల నేను చేయలేకపోతున్నాను, నేను తొలగిపోతాను అని చెప్పేసి ఈ నిర్ణయం తీసుకోవడం జరిగింది. సో అందువల్ల ఈ వ్యక్తి ఇటీవల కాలంలో భారత అథ్లెట్ సమాఖ్య సెలక్షన్ కమిటీగా రిటైర్మెంట్ ప్రకటించిన, రాజీనామా ప్రకటించిన వ్యక్తి ఎవరు అని అడిగితే గురుబచన్ సింగ్ రణ్ధావా అని చెప్పేసి గుర్తుంచుకోవాలి. అదేవిధంగా ఇక్కడ గురుబచన్ రణ్ధావా వచ్చేసరికి ఇతనికి పంతొమ్మిది వందల అరవై ఒకటిలో అర్జున అవార్డు రావడం జరిగింది. సో మనకి అర్జున అవార్డు రావడం జరిగింది. అదేవిధంగా ఇతనికి రెండు వేల పదిహేనవ సంవత్సరంలో పద్మశ్రీ అవార్డు రావడం కూడా జరిగిందండి. సో మనకి పద్మశ్రీ అవార్డు కూడా రావడం జరిగింది. సో ఇలాంటివండి, ఇలాంటివన్నీ రిటైర్మెంట్ ప్రకటించిన స్పోర్ట్స్ వ్యక్తి కాబట్టి ఖచ్చితంగా మనము ఇవి కూడా గుర్తుంచుకోవాలండి. అర్జున అవార్డు అరవై ఒకటిలో వచ్చిందండి, రెండు వేల పదిహేనులో మనకి పద్మశ్రీ అవార్డు వచ్చి రావడం జరిగిందని గుర్తుంచుకోవాలి. అదేవిధంగా ఇటీవల కాలంలో మనము రెజ్లింగ్ అసోసియేషన్ ప్రెసిడెంట్ అండి. So wrestling association president Brij Bhushan Singh Sharma అని చెప్పేసి ఒకడు ఉన్నాడండి. సో ఇతని మీద ఈ రెజ్లర్ని లైంగికంగా వేధించాడని చెప్పేసి కూడా వాడి మీద అవినీతి కొంచెం ఇబ్బందికరమైన వాతావరణం అంటే ఇలా చేశాడు అని చెప్పేసి రెజ్లర్లంతా ఢిల్లీలో నిరసన తెలుపుతున్న పరిస్థితిని మనం గమనిస్తూనే ఉన్నాం. సో వాడు వచ్చేసరికి ఉత్తరప్రదేశ్ రాష్ట్రానికి సంబంధించిన వ్యక్తిని సరూర్ గంజ్ నియోజకవర్గం నుంచి సో అతను ప్రజెంట్ ఎంపీగా ఉన్నారనే పాయింట్ కూడా ఇక్కడ మనం గుర్తుంచుకోవాలి. సో దాని మీద వేసిన కమిటీయే మేరీ కోమ్ కమిటీ అని కూడా మనం గుర్తుంచుకోవాలి. రైట్. సో నెక్స్ట్ వన్ చూద్దాము. సో నెక్స్ట్ వన్ చూసినట్లయితే జూలై నుంచి సుబన్సిరి ప్రాజెక్టుకు ప్రయోగాత్మకంగా నిర్వహణ. ఏదైతే మనకి ఇక్కడ శుభం సిరి ప్రాజెక్ట్ అని ఈ ప్రాజెక్ట్ ఒక మెగా హైడ్రో పవర్ ప్రాజెక్ట్ అండి. సో దీని యొక్క నిర్మాణం అవటం జరిగింది. సో దీన్ని పైలట్ ప్రాజెక్టుగా ప్రారంభించడానికి పనులు ప్రారంభిస్తున్నాము అని చెప్పేసి గవర్నమెంట్ ఆఫ్ ఇండియా చెప్తా ఉంది. సో ఇదైతే అరుణాచల్ ప్రదేశ్లో ఉంటుందండి. సో అరుణాచల్ ప్రదేశ్లో సుబన్సిరి అని ఒక లోయలో ఉంటుంది. సో అందువల్ల దానికి ఆ పేరు రావడం జరిగిందండి. సో ఇరవై ఏళ్ల పాటు ఈ యొక్క నిర్మాణం సాగిందండి. ఈ యొక్క డ్యామ్ నిర్మాణం అనేది ఈ యొక్క సారీ అండి ఈ యొక్క ఏదైతే మనకి మెగా హైడ్రో పవర్ ప్రాజెక్ట్ ఉంటుందో దీని యొక్క నిర్మాణం ఇరవై సంవత్సరాలు సాగిందండి. దీనికోసం ఇరవై ఒక్క వేల మూడు వందల తొంభై ఆరు కోట్లు సో గవర్నమెంట్ ఆఫ్ ఇండియా ఖర్చు చేయడం జరిగింది. సో దీంట్లో భాగంగానే ఇది ఒక మెగా హైడ్రో పవర్ ప్రాజెక్ట్ అని సో అరుణాచల్ ప్రదేశ్లోని సుబన్సిరి లోయ ఇదైతే మనకి సుబన్సిరి లోయర్ ప్రాజెక్టు వ్యవహరించే ఈ నిర్మాణానికి నేషనల్ హైడ్రో పవర్ కార్పొరేషన్ ప్రయోగాత్మకంగా నిర్వహణ చేపట్టనున్నది. సో జనరల్గా ఎవరండి దీనికి నేషనల్ హైడ్రో పవర్ కార్పొరేషన్ వాళ్ళ ఆధ్వర్యంలో సో ఇది వర్క్ చేస్తుంది. అంటే వాళ్ళు మానిటర్ చేస్తూ ఉంటారు ఈ యొక్క పవర్ ప్రాజెక్ట్ని. అదేవిధంగా నేషనల్ గ్రీన్ ట్రిబ్యునల్ వాళ్ళు అంటే దీని మీద కోర్టుల్లో కొన్ని హర్డల్స్ వచ్చినాయండి. అంటే పర్యావరణానికి ఇబ్బంది అవుద్ది, అది పర్యావరణానికి ఇబ్బంది అవుద్దని చెప్పేసి. సో ఇలాంటివి కొన్ని అలిగేషన్స్ కూడా ఉన్నాయి. సో అవన్నీ కూడా మళ్ళీ నేషనల్ గ్రీన్ ట్రిబ్యునల్ రెండు వేల పంతొమ్మిదిలో పర్మిషన్స్ ఇచ్చింది. సో ఎటువంటి ఇబ్బంది ఏం లేదు, సో ఆ వర్క్ను కంప్లీట్ చేయండి అని చెప్పేసి. అందులో భాగంగానే సో దీనికి సంబంధించి ఈ యొక్క ఏదైతే మనకి ట్రయల్ రన్ వేస్తున్నారు అని చెప్పేసి న్యూస్లో రావడం జరిగింది నెక్స్ట్ మంత్ నుంచి. అయితే ఇక్కడ మనం బాగా గుర్తుంచుకోవాల్సింది ఎగ్జామినర్ స్ట్రైట్ క్వశ్చన్ అండి. ఇటీవల కాలంలో ఏదైతే మనకి ఈ యొక్క సుబన్సిరి హైడ్రో పవర్ ప్రాజెక్ట్ అనేది ఏ రాష్ట్రంలో ఉంది అని అడుగుతాడండి సింపుల్గా. సో that is Arunachal Pradesh అని చెప్పేసి గుర్తుంచుకోండి. అరుణాచల్ ప్రదేశ్ అంటే జనరల్గా అస్సాం బోర్డర్గా ఉంటుందండి. అస్సాం అండ్ అరుణాచల్ ప్రదేశ్ బోర్డర్లో ఉంటుంది. సో మాక్సిమం అరుణాచల్ ప్రదేశ్లోనే ఉంటుంది. సో ఏ రెండు రాష్ట్రాల మధ్య అంటే అస్సాం అరుణాచల్ ప్రదేశ్ అని గుర్తుంచుకోండి. పట్టలో ఒక రాష్ట్రం అయితే సో ఇది అరుణాచల్ ప్రదేశ్లో ఉంటుంది అనే పాయింట్ గుర్తుంచుకోండి. అదేవిధంగా ఇలాంటి ప్రాజెక్టు ఇటీవల కాలంలో ఏమైనా వార్తల్లోకి వస్తే మనం చదువుకోవాలండి. ఫర్ ఎగ్జాంపుల్ మనమే చూద్దాం, గోదావరి సంబంధించి గోదావరి రివర్పై సో మనము ఏదైతే మనకు పోలవరం డ్యామ్ అనేది జరుగుతూ ఉందండి. సో ఈ పోలవరం డ్యామ్ అనేది ఏ రాష్ట్రంలో అడగవచ్చు అంటే మనం పేరు వింటూ ఉంటున్నాం కాబట్టి ఆంధ్రప్రదేశ్ అని చెప్పేసి మనకి ఈజీగా ఉంటుందండి. అంటే ఇలా వివాదాస్పదమైనటువంటి ప్రాంతాలు ఫై ఫర్ ఎగ్జాంపుల్ can Betwa అదుల అనుసంధానం అని చెప్పేసి అంటున్నారండి. సో అందువల్ల ఇలాంటి డ్యామ్స్ మీద అంటే ఆ రివర్స్ మీద ఏమైనా డ్యామ్స్ ఉంటే మనం ఖచ్చితంగా ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ వ్యూలో చదువుకోవాలి. సో మనకి ఇలాంటివి అప్పర్ భద్రా డ్యామ్ అని చెప్పేసి, సో అప్పర్ లోవర్ అని చెప్పేసి ఇలా కర్ణాటక ప్రాంతాల మధ్య అంటే ఏవైనా రెండు రాష్ట్రాల మధ్య డ్యామ్స్ వివాదాలు ఏమైనా ఉంటే ఖచ్చితంగా అవి ఏ రాష్ట్రానికి సంబంధించినవి మనం చదువుకోవాలి, ఏ రివర్ మీద ఉన్నాయో కూడా మనం చదువుకోవాలి. రైట్. సో నెక్స్ట్ వన్ చూద్దాము. రెండు వేల ఇరవై మూడు జూన్ ఒకటి నాటికి భారత్ ఎన్ని దేశాలతో విదేశీ వాణిజ్యాన్ని రూపాయల్లో జరిపే ప్రక్రియకు శ్రీకారం చుట్టింది అంటే సో మొత్తం ఎన్ని దేశాలతో అంటే that is so దీనికి కరెక్ట్ ఆన్సర్ వచ్చేసరికి పద్దెనిమిది దేశాలతో అని చెప్పేసి మనం గుర్తుంచుకోవాలండి. పద్దెనిమిది దేశాలతో మనము రూపాయల్లో జరుపుతామండి. సో మన దగ్గర డాలర్లో జరిపేవడం కదా, ఇప్పుడు రూపాయల్లో జరుపుతాం. సో ఇవండి ఈరోజు ఉన్నటువంటి ఇంపార్టెంట్ current affairs. సో ప్రతి ఒక్క అభ్యర్థి కూడా సో మనం ఏవైతే pdf రూపంలో ప్రొవైడ్ చేస్తున్నామో ఆ అవకాశాన్ని కూడా ఉపయోగించుకోండి. So thank you, all the best.